నేను మీ రైతు బిడ్డ సాయిని. ఇప్పుడు జగనన్న ట్యాబ్లో యూట్యూబ్ ఎలా వస్తుందో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగ 9 యాప్స్ వచ్చినాయి. ఇందులో స్విప్ చాట్లోకి వెళ్ళాలి ఫ్రెండ్స్. తర్వాత ఈ 3 పాయింట్ క్లిక్ చేయండి. సెకండ్ ఆప్షన్ తీసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇలాగ ఇందులో ఫస్ట్ ఆప్షన్ తీసుకున్నట్టయితే ఇక్కడ బ్లూ కలర్ నేమ్స్ వస్తుంది కదా ఫ్రెండ్స్, అది క్లిక్ చేయండి. Switch out by coverage news అని వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా పైకి కిందకు వచ్చేస్తే టర్మ్స్ ఆఫ్ సర్వీస్ అని వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ గూగుల్ టర్మ్స్ ఆఫ్ సర్వీస్ వచ్చింది ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్, సింగిన్ పక్కన యూట్యూబ్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. జై హింద్.